నమస్తే. ఇవాళ టాపిక్ వీధి కుక్క. ఈ వీధి కుక్కలు చిన్నపిల్లల్ని కరుస్తున్నాయి. బండ్ల మీద వెళ్ళేవాడిని పదిన్నర దాటితే నైట్ ఏదన్నా పని మీదో లేకపోతే స్టేషన్ నుంచో బస్ స్టాండ్ నుంచి వచ్చేవాళ్ళు బండ్ల మీద వస్తుంటే వాళ్ళని వెంబడిస్తున్నాయి. వాళ్ళు పడిపోతున్నారు, పీక్కు పీక్కు తింటున్నాయి. చిన్నపిల్లల్ని అయితే మరీ దారుణంగా ఎంతోమంది చనిపోయారు. దీని మీద మున్సిపాలిటీ వాళ్ళకి లోకల్గా మేము కంప్లైంట్ ఇస్తే దాని మీద ఏదో కోర్టు ఆర్డర్ ఉందండి, మేమేమీ చేయలేం అంటున్నారు. రైట్, కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు ఎవరేం చేయలేరు. అయితే ఈ కంటిన్యూషన్లో నాదొక చిన్న సలహా ఏంటంటే, వీధి కుక్కలు పరిగెత్తి వెంబడించి కరవకుండా వాటిని చంపొద్దు, వాటిని ఏమీ చెయ్యొద్దు. అలా సరే వ్యాక్సినేషన్ ఏదో ఇస్తున్నారు, యాంటీ ర్యాబిస్, వాటికి కూడా కరిసినా కూడా ఏం ప్రమాదం లేకుండా. అవి కొన్ని కుక్కలు మిస్ అవ్వచ్చు, కొన్ని కుక్కలు కరిస్తే చనిపోయి తల్లిదండ్రులకి బాధ, చాలా ఇబ్బంది. ఇది ప్రప మనకు ఇండియా వ్యాప్తంగా చేయాల్సిన పని ఏంటంటే, వీధి కుక్కలకి ముందు రెండు కాళ్ళకు కానీ లేకపోతే ముందు కాలు వెనక కాలుకు కానీ వెయిట్లెస్, బరువు తక్కువగా ఉండే ఒక చైన్తో లాకేస్తే, అంటే కొంచెం ల్యాబ్ పెట్టాలండి. కరెక్ట్గా నిలబెట్టేసి చైన్ వేస్తే అది ముందుకు నడవలు పడిపోతాయి. ఒక జాన లేకపోతే ఒక సిక్స్ ఇంచెస్ లేకపోతే ఒక వన్ ఫీటు వన్ ఫీట్ వేసినా మళ్ళీ పరిగెత్తడానికి అవకాశం ఉండొచ్చు. ఒక సిక్స్ ఇంచెస్ అట్లా ల్యాబ్ పెట్టి లాక్ చేసేస్తే వీధి కుక్కల కాళ్ళు ముందు రెండు కానీ, అదర్వైజ్ ముందు ఒక కాలు వెనకొక కాలు, ఏది right side or left side వేస్తే అవి నడుస్తాయి. వాటి దైనందిన కార్యక్రమాలు అవి తీర్చుకుంటాయి. ఊరు మొత్తం తిరుగుతాయి, లేకపోతే ఆ వీధిలో ఉన్న ఆ వీధి మొత్తం తిరుగుతాయి. ఏమన్నా ఎవరన్నా ఇంట్లో వాళ్ళు ఎవరన్నా పెట్టినా కూడా ఫుడ్ తింటాయి, శుభ్రంగా నడుస్తాయి. వాటికి ఇలా చేయటం వల్ల పరిగెత్తే అవకాశం ఉండదు. ఈ పరిగెత్తే అవకాశం ఉండనప్పుడు ఏంటంటే పిల్లల్ని వెంబడించి కరవు. తర్వాత బండ్ల మీద వెళ్ళే వాళ్ళని, బైకుల మీద వెళ్ళే వాళ్ళని, సైకిల్ మీద వెళ్ళే వాళ్ళని వెంబడించవు. ఎవరికైనా భయమే కదా. సో ఇది గవర్నమెంట్ వారు ఆలోచించి ఇది చేయండి, తప్పేం లేదు. వాటిని చంపమంటలేదు, లేకపోతే వాటిని ఏమైనా ఇది చేయమంటలేదు. జస్ట్ ఆ యొక్క పిల్లల్ని కరవటము, వెంబడించి బండ్లు వెంబడి వెంబడించి వాళ్ళు పడిపోయిన తర్వాత వాడిని కరవటము, ఎంతమంది అండి, ఎన్ని బండి యాక్సిడెంట్ చూసాం. ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. మనిషి సపోజ్ కుక్క వెంబడబడింది అనుకోండి, పరిగెత్తే దానికి మనం ఈ చైన్ వేసి లాక్ వేయటం వలన ఆటోమేటిక్ లాక్ సిస్టమ్ అన్నమాట. వేయటం వలన వెయిట్లెస్, మళ్ళీ దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. వేయటం వలన ఇవి వెంబడించరు. మనిషి ఒక సపోజు ఒక ఒక సెకండ్కి ఒక పది అడుగులు వేసాడనుకోండి, ఇది నాలుగే వేసిద్ది, అది అంతకు మించి చేయలేవు. అవి ఎన్ని కుక్కలు వచ్చినా కూడా వాళ్ళని కరవడానికి ఆ ఛాన్స్ అనేది ఉండదు. కాబట్టి దయచేసి మున్సిపాలిటీ వారు, కార్పొరేషన్ వారు, పంచాయతీ వాళ్ళు వీళ్ళందరూ ఆలోచించి, గవర్నమెంట్ వారు కూడా ఆఫీసర్లు, అధికారులు, నాయకులు మొత్తం ఆలోచించి దీని మీద ఒక డెసిషన్ తీసుకుని ఇది చేస్తే బాగుంటుందని నా యొక్క సలహా. దయచేసి వీలుంటే పాటించండి. అలా చేయొచ్చు అంటే లా ఏం చెప్తుందో మనకేమీ నాకు తెలియదు కాబట్టి నేను ఒక సలహా మాత్రం ఇచ్చా. దీన్ని అన్ని కోణాల్లో పరిశీలించి ఇలా చేస్తే ప్రజలు మాత్రం సురక్షితంగా ఉండొచ్చు అనేది నా అభిప్రాయం. Thank you. జై హింద్.